హలో అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి tip అనేది షేర్ చేస్తానండి. చిన్న పిల్లలకి పట్టీలు ఉంటాయి కదా, పట్టీలు మనం కొంచెం లూజ్గా తీసుకుంటూ ఉంటాం. కొద్ది సంవత్సరాలు మనకు ఉపయోగపడుతుంది అనేసి అయితే టూ త్రీ ఇయర్స్ అయినా రావాలి అని చెప్పేసి అయితే కొంచెం లూజ్గా తీసుకుంటూ ఉంటాం. పిల్లలకి లూజ్ అయిపోతూ ఉంటాయి, అవి ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో అయితే బయటికి వెళ్ళినప్పుడు గొలుసులు అనేటివి పోతూ ఉంటాయి కదా. ఇంత కాస్ట్ పెట్టుకొని అలా పోతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది కదా. మనం అలాంటప్పుడు ఏంటి అంటే దారంతో కడుతూ ఉంటాము. ఎంత దారంతో కట్టినా ఒక రెండు మూడు నెలలు అయితే మనం దారంతో కట్టింది దారమే ఊడిపోతుందండి. అప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్కే వస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నవారు లేదు పెద్దవాళ్ళకి కూడా లూజు అయి ఉంటే గొలుసులు ఇలా ఒకసారి ట్రై చేయండి. కాళ్ళ కింద నుంచి గొలుసులు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేస్తే మీకు మంచిగా ఉపయోగపడుతుందండి. రబ్బర్ బ్యాండ్ తీసుకొని బ్లాక్ది మీరు ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే బాగా మనం రబ్బర్ బ్యాండ్ వేసేసేయాలండి. గొలుసులకి వేసినప్పుడు మనకు ఆ బ్లాక్ అనేది కనిపించదు. కాళ్ళకి ఏంటంటే మనం వేసినప్పుడు కూడా టైట్గా ఉంటుంది, కాళ్ళ కింద నుంచి రాకుండా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ టిప్ని షేర్ చేయండి. వన్ ఇయర్ పాటు కూడా మనం తీసేంత వరకు అయితే అలానే ఉంటుంది. ఈ tip మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.